Praise the Lord. Welcome to our channel. ప్రియులారా, మన ఛానల్లోని వీడియోలను పూర్తిగా చూస్తూ ఉండండి. పునరుత్థాన సందేశం. లూకా సువార్త 24వ అధ్యాయం 6-7 వచనాలు. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడని వారితో అనిరి. కాబట్టి ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడని మరి మరియా, ఆ తర్వాత ఇంకొక మరియా, ఈ విధంగా శిష్యురాళ్ళు వెళ్ళి తెల్లవారుజామున మరి ఆయనను చూడడానికి ఆయన పాతిపెట్టినటువంటి స్థలానికి వెళ్ళారు ప్రియులారా. వెళ్ళినప్పుడు అక్కడ వారు చూడగా మరి రాయి దొర్లించబడి ఉండడము వారు గమనించారు. మరి దేవదూత అక్కడ కనపడి మహాప్రకాశవంతమైనటువంటి వెలుగులో దేవుని యొక్క దూత కనపడి పరలోక రాజ్యంలో నుంచి దిగి వచ్చి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఇక్కడ చూస్తున్నాం ప్రియులారా. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళి ఉన్నాడు. గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకొనుడని వారితో చెప్పినట్లుగా చూస్తుంటున్నాం ప్రియులారా. కాబట్టి ఒకరినొకరు ఆ విధంగా జ్ఞాపకం చేసుకున్నారు. జ్ఞాపకం చేసుకుని ప్రభువును కలుసుకోవడానికి మరి ఆయనను వెతికి గమనించారు, మరి ఆయనను కనుగొన్నారు ప్రియులారా. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచిన తర్వాత మరి శిష్యులందరికీ కూడా కనిపించారు. 40 దినాలు ఈ లోకంలో ఉండినారు. అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయము 15 వచనం, మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము. కాబట్టి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు జీవానికి అధిపతి, జీవాధిపతి. కానీ జీవాధిపతిని చంపారు, యూదులు చంపారు, సొంత ప్రజలు చంపారు. కానీ దేవుడు ఆయనను, తండ్రి అయినటువంటి దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపాడు ప్రియులారా. అందుకని మేమందరం కూడా సాక్షులమని మరి ఇక్కడ దేవుని యొక్క శిష్యులు పలుకుతూ ఉండడం అనేది మనము గమనిస్తున్నాం ప్రియులారా. యోహాను సువార్త 6వ అధ్యాయం 40 వచనము, కుమారుని చూచి ఆయన యందు విశ్వాసం ఉంచు ప్రతివాడును నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు కూడా, ఎవరైతే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని చూచి ఆయనను విశ్వసిస్తారో వారందరూ కూడా నిత్య జీవము పొందడమే దేవుని యొక్క, తండ్రి అయినటువంటి దేవుని యొక్క చిత్తము. కాబట్టి అంత్యదినమున ఎవరైతే మరి ప్రభునందు విశ్వాసం ఉంచి చనిపోయారో అంత్యదినమున మరి నేను వానిని లేపుదునని మరి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మరి మృతుల పునరుత్థానంలో మరి ఎవరైతే చనిపోయి ఉన్నారో వారందరూ కూడా లేపబడే దినము మృతుల పునరుత్థానము. మరి యెషయా గ్రంథం 26వ అధ్యాయము 19వ వచనం చూసినట్లయితే, మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములను సజీవములగును, మంటిలో పడి ఉన్న వారులారా మేల్కొని ఉత్సహించుడి, నీ మంచు ప్రకాశమానమైన మంచు భూమి తనలోని ప్రేతలను సజీవులుగా చేయును. కాబట్టి మృతులను, తనలో పాతిపెట్టబడినటువంటి మృతులను, మరి ఆ మృతుల పునరుత్థానం దినము, ఆ అంత్యదినంలో లేపబడతారు ప్రియులారా. కాబట్టి సముద్రము తనలో ఉన్నటువంటి మృతులందరినీ అప్పగిస్తుంది. గాలి తనలో ఉన్నటువంటి మృతులను, అలాగే నీరు తనలో ఉన్నటువంటి, భూమి తనలో ఉన్నటువంటి మృతులందరినీ అప్పగిస్తారు. కాబట్టి మృతులైనటువంటి నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములను సజీవములు అగును, సజీవములు అగును. మంటిలో పడి ఉన్న వారులారా మేల్కొని ఉత్సహించుడి, నీ మంచు ప్రకాశమానమైన మంచు భూమి తనలోని ప్రేతలను సజీవులుగా చేయును. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా.